చట్టం ఏం చెప్తుందంటే తహసీల్దారి మొత్తం ప్రక్రియని 30 రోజుల్లోగా పూర్తి చేయాలి. 30 రోజులు చేయకపోతే ఏమైతే సార్, తహసీల్దార్ గురేస్తారా? కాదు. 31వ రోజు కంప్యూటర్లోనే ఆటోమేటిక్గా మ్యూటేషన్ జరిగిపోతుంది. అంటే తహసీల్దార్ విచారణ చేయకపోతే 31 రోజు పట్టా మారిపోతుంది. ఆ తర్వాత మంత్రి గారు అడుగుతారు, ఎందుకు పలానా మండలంలో గిన్ని ఎందుకు ఆటోమేటేషన్ జరుగుతుందని అడిగితే సిస్టమ్ సెట్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇది మన వారసత్వ భూములకు సంబంధించి. ఇక చివరిగా మూడోది, ఒకవేళ ఇతర రకంగా మనకు పాస్బుక్లు వచ్చినాయి, పట్టాలు వచ్చినాయి, నాకు 30/80 తెచ్చుకున్న పీటీ కింద, ఇనాం భూములకు వారసి వచ్చింది, లేదా లావణి పట్టా తెచ్చుకున్నా, లేదా లావణి భూముల్ని పేదోడు కొనుక్కుంటే రెగ్యులర్ చేసే అధికారం జిల్లా కలెక్టర్కు ఉంది, ఆర్డర్ వచ్చింది. ఇవేవి ఇప్పుడు ధరణికి ఎక్కట్లేదు. ఎందుకు అంటే మార్గం లేదు. ఇప్పుడు సెక్షన్ 8 ఏం చెప్తుందంటే మనకి ఎట్లా భూమి వచ్చినా, ఒక కోర్టు ఆర్డరే కాదు, ఏ విధంగా భూమి మీద మనకు హక్కు వచ్చినా, అది వారసత్వం కావచ్చు, కొనుగోలు కావచ్చు, అవి రెండు మాట్లాడుకున్నాం. అవి కాకుండా ఇంకెట్లా భూమి మీద హక్కు వచ్చినా ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకోవాలి, ఆర్డీఓ విచారణ చేయాలి, ఆర్డీఓ పట్టా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక మార్పు. ఈ చట్టము ఇప్పుడు సమస్యల పరిష్కారము, రాబోయే రోజుల్లో కొన్ని మార్పులు మాత్రమే కాకుండా వారు ఈ చట్టం 100 ఏండ్లు ఉండాలి, ఈ పోర్టల్ 100 ఏండ్లు పనిచేయాలని ఎందుకు అంటున్నారంటే రాబోయే భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని కొన్ని కొత్త కొత్త అంశాలు దాంట్లో ఉన్నాయి. భూములకి భూదార్ నెంబరు, మనకు ఆధార్ కార్డు జేబులో ఎట్లా ఉందో పాస్బుక్తో పాటు భూధార్ కార్డు కూడా జేబులో రాబోతుంది. ఈ భూధార్ కార్డు ఉందంటే ఆ భూమి సమస్త సమాచారం మన జేబులో ఉన్నట్టే. అంతేకాదు, ఇప్పుడు మన ఊళ్ళో కూర్చొని ఉన్నాం, వ్యవసాయ భూములకు రికార్డు ఉంది, కానీ మన ఇంటికి ఏం రికార్డు ఉంది? పన్ను కట్టిన రసీదు తప్ప, ఇంటి పన్ను కట్టిన రసీదు తప్ప ఏమి ఉండదు. ఈ చట్టం ఏం చెప్తుందంటే రాబోయే రోజుల్లో ఆబాది గ్రామాలలో ఉన్న ఇంటి స్థలాలను కూడా కొలిసి దాన్ని కూడా రికార్డ్ చేసి దానికి ఒక పాస్బుక్ రాబోతుంది. అదొక గొప్ప నిర్ణయం ఈ చట్టంలో ఉంది. ఇంకా నేను చెప్పాలంటే ధరణికి భూభారతికి తేడా ఏంటంటే, ఇంతకుముందు ఒక స్లైడ్లో చూపించే ఒక 20 తేడాలు మాట్లాడవచ్చు. గౌరవ మంత్రి గారు అనుమతిస్తే నేను ఒక 2 గంటలు ప్రసంగం ఇవ్వచ్చు, అంత సమయం లేదు. ధరణి మారి భూభారతి వచ్చిందంటే 4 పేజీల చట్టం 6 పేజీలు కాలేదు, ఒక కలర్లో ఉన్న వెబ్సైట్ ఇంకో కలర్గా మారలేదు. ఈ రాష్ట్రంలో ఉన్న 1,30,00,000 రైతుల జీవితాలలో మార్పు రాబోతుంది ఈ చట్టం ద్వారా. ఈ చట్టంలో అక్షరాలలో వెనుక ఉన్నది మనుషుల జీవితాలు, మనుషుల జీవితాలలో మంచి మార్పు తెచ్చే లక్ష్యంతో ఈ చట్టం తెచ్చినందుకు, ఈ చట్టంలో రాసే విషయంలో ఈ వ్యవస్థలో పాల్గొనే ఒక అమోఘ అవకాశం ఇచ్చిన గౌరవ రెవెన్యూ మంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, వేదికనున్న పెద్దలందరికీ కూడా మరొకసారి మనపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆగస్టు 15 జెండా పండుగ రాబోతుంది. ఆగస్టు 15 నాటికి రైతుల భూ సమస్యలన్నీ తీరి సగౌరవంగా తెలంగాణ జెండా, జాతీయ జెండా ప్రతి రైతు ఇంటి మీద ఎగరాలని కోరుకుంటూ thank you very much.